మిత్రులారా నమస్తే. మహాశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలలో 146వ శ్లోకం నుండి 150వ శ్లోకం వరకు పారాయణ చేసుకుని భావాల్ని తెలుసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం.
క్షరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణీ త్రివర్గదాత్రీ సుభగా త్రయంబకా త్రిగుణాత్మికా స్వర్గాపవర్గదా శుద్ధా జపాపుష్పనిభాకృతిః ఓజోవతీ ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రతా దురారాధ్యా దురాధర్షా పాటలీకుసుమప్రియా మహతీ meru nilaya మందార కుసుమ ప్రియా వీరారాధ్యా విరాడ్రూపా విరజా విశ్వతోముఖీ ప్రత్యగ్రూపా పరాకాశా ప్రాణదా ప్రాణరూపిణీ martandabhairavaradhya మంత్రిణీన్యస్తరాజ్యధూః త్రిపురేశీ జయస్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా.
మిత్రులారా, భావాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్షరాక్షరాత్మిక, క్షరము అక్షరము. క్షరము అంటే నశించేది, అక్షరము అంటే నశించనిది, శాశ్వతమైనది. నశించేటటువంటి ఈ స్థూల జగత్తు అమ్మవారి స్వరూపమే. ఈ జగత్తుకు మూల కారణమైనటువంటి శాశ్వతమైన పరబ్రహ్మము అమ్మవారే. అలాగే నశించేటటువంటి ఈ స్థూల దేహము అమ్మవారి స్వరూపమే, శాశ్వతమైనటువంటి సూక్ష్మదేహము అమ్మవారే. కాబట్టి ఈ స్థూలమునకు సూక్ష్మమునకు మూల కారణమైనటువంటి స్వరూపము అమ్మవారు.
సర్వలోకేశీ
సమస్త లోకాలకు ఈశ్వరి. చతుర్దశ భువనాలు అంటాం. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకములు, ఊర్ధ్వలోకాలు 7. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాలు, అధోలోకాలు 7. ఈ చతుర్దశ భువనాలను పరిపాలించేటటువంటి తల్లి స్వరూపం.
విశ్వధారిణి,
విశ్వం ధారయతీతి విశ్వధారిణి, విశ్వాన్ని ధరించున్నటువంటి స్వరూపము.
ప్రళయకాలంలో రాబోయే సృష్టికి సంబంధించినటువంటి కారణబీజాలను తన గర్భములో ఇముడ్చుకునేటటువంటి తల్లి స్వరూపం విశ్వధారిణి. త్రివర్గదాత్రి. త్రివర్గదాత్రి మూడుగా కనిపించేటటువంటి, మూడుగా తెలియజేయబడేటటువంటి స్వరూపం. ధర్మము, అర్థము, కామముల స్వరూపము, సత్వరజస్తమో గుణాల స్వరూపం త్రివర్గదాత్రి. శుభగా సువాసినులందరికీ సౌభాగ్యమును ప్రసాదించేటటువంటి తల్లి. త్రయంబక సూర్య చంద్ర అగ్నులను మూడు నేత్రములుగా కలిగినటువంటి తల్లి. త్రిగుణాత్మిక మూడు గుణాలు, సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి స్వరూపము. స్వర్గాపవర్గద, స్వర్గ అపవర్గ, స్వర్గము అంటే భోగము, అపవర్గము అంటే మోక్షము, భోగమును మోక్షమును ఇచ్చినటువంటి తల్లి. శుద్ధ పవిత్రమైనటువంటి జ్ఞానస్వరూపిణి. జపాపుష్ప నిభాకృతి. జపాపుష్పము అంటే మందారం, మందార పువ్వును పోలినటువంటి ఆకారము లేదా వర్ణము కలిగినటువంటిది, అంటే ఎరుపు వర్ణము కలిగినటువంటి తల్లి. అయితే మందారాన్ని జపాపుష్పం ఎందుకంటాము అంటే ధ్యానం మౌనంగా చేస్తాం, అలాగే జపం నెమ్మదిగా చేస్తాం, భజన నోరారా గొంతెత్తి పాడుకుంటాం. అంటే జపం అనేది నెమ్మదిగా చేసేటటువంటి తత్వానికి సంబంధించింది, ఆ లక్షణం జపం. అయితే ఇక్కడ మందార పువ్వుకు ఆ నెమ్మదితనానికి సంబంధం ఏమిటంటే, అన్ని పువ్వులు మొగ్గ నుంచి పువ్వుగా వికసించడం అనేది అంత నెమ్మదిగా ఉండదు. కానీ మందారం పువ్వు చాలా నెమ్మదిగా మొగ్గ నుంచి పువ్వుగా వికసిస్తుంది. ఎంత నెమ్మదిగా అంటే ఆ వికసనాన్ని స్పష్టంగా మనం చూడవచ్చు. అందుకు మందారం జపాపుష్పం. అమ్మవారిని కూడా నెమ్మదిగా లలితా నామాలతో జపిస్తే అమ్మవారు ప్రసన్నమవడాన్ని మనం స్పష్టంగా దర్శించవచ్చు. అందుకు అమ్మవారు జపాపుష్ప నిభాకృతి. ఓజోవతి ఓజస్సును కలిగి ఉన్నటువంటిది. మన శరీరంలో సప్తధాతువులున్నాయి అంటాం. రసము, రక్తము, మాంసము, మేద, అస్థి, మజ్జ, శుక్రము. ఇవి స్థూలధాతువులు. సూక్ష్మధాతువు అయినటువంటి అష్టమ ధాతువే ఓజస్సు. ఈ ఓజస్సు హృదయమునందు ఉంటుంది.
ఈ హృదయమునందు దివ్య ప్రేమను కలిగించేటటువంటిదే ఓజస్సు. ఆ ఓజస్సు కలిగిన వారికి కనిపించే బాహ్య స్వరూపం అంతా కూడా అమ్మవారి స్వరూపంగానే కనిపిస్తుంది. అలాంటి ఓజస్సును మనలో కలిగించే తల్లి, ఓజస్సుయే రూపంగా ఉన్నటువంటి తల్లి స్వరూపం ఓజోవతి. ద్యుతిధరా, కాంతిని ధరించినటువంటి, ప్రకాశంతో ఉన్నటువంటి తల్లి. యజ్ఞరూప, యజ్ఞములు రూపముగా కలిగినటువంటిది. యజ్ఞములు అంటే యాగములు హోమములు జరిపే ఆ యజ్ఞములే కాకుండా నలుగురికి ఉపయోగపడే మంచి పనులన్నీ కూడా యజ్ఞములుగా భావించవచ్చు. ఉదాహరణకి పాకయజ్ఞము. ఒక తల్లి తన ఇంట్లో బిడ్డలకు, ఇంట్లో కుటుంబ సభ్యులకు వండి వడ్డించి వాళ్ళ ఆకలిని తీరుస్తుంది. అది పాకయజ్ఞం. అదే జ్ఞానయజ్ఞం. జ్ఞానమున్నటువంటి వ్యక్తి నలుగురికి తన జ్ఞానాన్ని పంచుతాడు, అది జ్ఞానయజ్ఞం. ఇలా నలుగురికి ఉపయోగపడే మంచి పనులన్నీ యజ్ఞములే. అలాంటి యజ్ఞస్వరూపిణి అమ్మ. ప్రియవ్రత, వ్రతముల పట్ల ప్రీతి కలిగినటువంటిది. లేదా పరమేశ్వరికి ప్రియుడు సదాశివుడు, సదాశివుడు పట్ల వ్రతదీక్ష కలిగినటువంటి తల్లి. దురారాధ్య, దుష్టుల చేత ఆరాధింపబడుటకు శక్యము కాని తల్లి. దురాధర్ష, భూమి యొక్క ఎదుర్కొని వశపరుచుకొనుటకు వీలు కానిది. అంటే ధనమదం చేతనో, బలమదం చేతనో, ఐశ్వర్యమదం చేతనో అమ్మవారిని వశపరుచుకుందామంటే సాధ్యం కాదు. కేవలం భక్తి చేత శరణాగతి చేతనే అమ్మవారిని వశపరుచుకోవటానికి వీలవుతుంది. కాబట్టి ఎదుర్కొని వశపరుచుకొనుటకు వీలు కానిది దురాధర్ష. పాటలీ కుసుమ ప్రియా. పాటలీ కుసుమం అంటే ఎలాగ అయితే ఆ శివుడికి బిల్వపత్రాలు, బిల్వవృక్షం అంటే ఎలా ఇష్టమో అమ్మవారికి పాటలీ వృక్షం అంటే ఇష్టం. ఎరుపు తెలుపు సమ్మిశ్రమ వర్ణాన్నే పాటల వర్ణము అని అంటాం. అలాంటి వర్ణము కలిగినటువంటిది మన హృదయం. మన హృదయాన్ని కూడా కుసుమపురము అంటాం, హృదయ కుసుమము అంటాం. అంటే హృదయములో అమ్మవారు ఉండటానికి ఎంతో ఇష్టపడతారు. అలాగే పాటలీ పుష్పం అంటే ప్రీతి కలిగినటువంటిది. పాటలీ కుసుమప్రియ. మహతీ, ఎంతో గొప్పది, సృష్టిలో అందరికంటే పెద్ద అయినటువంటిది. meru nilaya, భూమి యొక్క ఉత్తర ధ్రువాన్నే మేరు అంటాం. మేరు పర్వతము నివాసంగా కలిగినది. మన శరీరములో పైభాగం ఉత్తరం, ఈ వెన్నెముకనే మేరుదండం అంటాం. మేరుదండమునందు షట్చక్రాలలో ఉన్నట్టు కొలువైనటువంటి తల్లి meru nilaya. మందార కుసుమ ప్రియా. అమ్మవారు మందారం, మంద అరతి ఇది మందారహ అంటే నెమ్మదిగా వికసించేదే మందారం. అలాగే దేవతా వృక్షాలలో ఒకటి మందారం, పారిజాతం, సంతానం, కల్పవృక్షం, హరిచందనం అని దేవతా వృక్షాలు. అలాంటి కోర్కెలు తీర్చేటటువంటి వృక్షాలవి. అట్లాంటి మందార పువ్వు అంటే ప్రీతి కలిగినటువంటి తల్లి. వీరారాధ్య, వీరుల చేత ఆరాధింపబడే తల్లి. విరాడ్రూప, చతుర్దశ భువనాలు నిండినటువంటి విశ్వస్వరూపమైనటువంటి తల్లి. విరజ, రజస్సు లేనిది. పరమాణువుల అణువులనే రజస్సు అంటాం. సృష్టికి పూర్వం అమ్మవారు తేజస్వరూపంతో ప్రకాశించారు కాబట్టి రజస్సు లేనిది విరజ. విశ్వతోముఖీ, విశ్వము అన్ని వైపులా ముఖము కలిగినటువంటిది, అంటే విశ్వమంతా నిండినటువంటి తల్లి. ప్రత్యగ్రూప, మనకు ముందున్నటువంటి దిశను ప్రాక్దిశ అంటాం, మనకు వెనుకున్న దిశను ప్రత్యగ్దిశ అంటాం. సాధారణంగా మనం ఎప్పుడు బహిర్ముఖంగా ఉంటాం, కానీ అమ్మవారు అంతర్ముఖ జ్ఞానముతో దర్శనమయ్యేటటువంటి తల్లి స్వరూపం. పరాకాశ, పరమైనటువంటి ఆకాశ స్వరూపం. మన హృదయములో దహరాకాశ రూపంలో, బయట పరాకాశ రూపంలో అమ్మవారు ఉంటుంది. ఈ దహరాకాశాన్ని పరాకాశానికి అనుసంధించాలా అంటే అమ్మవారి నామాలతో ధ్యానం చేయటమే మార్గం. ప్రాణదా, పంచవ్యాహృతులు లేదా పంచప్రాణాలు అంటాం. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. అలాంటి ప్రాణాలను ఇచ్చేటటువంటి తల్లి. ప్రాణరూపిణి, ప్రతి జీవిలోనూ ప్రాణరూపంగా ఉండేటటువంటి తల్లి. martandabhairavaradhya, అష్టభైరవుల యొక్క సమిష్టి రూపమే మహాభైరవుడు. మహాభైరవుడు అమ్మవారిని ఆరాధించి సూర్య తేజస్సును పొందాడు. అందుకు ఆయన మార్తాండ భైరవుడు. ఆ మార్తాండ భైరవునిచే ఆరాధింపబడింది. మంత్రిణీన్యస్తరాజ్యధూహు, అమ్మవారికి దండనాథురాలుగా వారాహి, మంత్రినిగా శ్యామలాదేవి ఉన్నారు. శ్రీకృష్ణ శ్యామలాదేవి శ్రీరామో లలితాంబిక అంటాం. అంటే ఆ విష్ణు స్వరూపమే లలిత శ్యామలాదేవి. ఆ శ్యామలాదేవికి రాజ్యభారం అప్పగించినటువంటి తల్లి.
త్రిపురేశీ స్థూల సూక్ష్మ కారణదేహాలే త్రిపురాలు. ఆ త్రిపురాలను అధివసించినటువంటి తల్లి. జయస్సేన, అమ్మవారి సేన ఎక్కడికి వెళ్ళినా జయమే, జయము కలిగించే సేనా సమూహము కలిగినటువంటి తల్లి. నిస్త్రైగుణ్య, త్రిగుణములు అంటనిది. ఏవైతే మనం ఆ త్రిగుణాలు సత్వరజస్తమో గుణాలు ఉన్నాయో ఈ సృష్టి అంతా ఈ త్రిగుణాలతో కూడింది. కానీ ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ తల్లి మాత్రం త్రిగుణాతీతురాలు. పరాపరా, పరము అంటే పరబ్రహ్మస్వరూపము, అపరా అంటే ప్రపంచం. ఈ ప్రపంచము యొక్క రూపము అమ్మవారే, ప్రపంచము సృష్టించిన పరబ్రహ్మస్వరూపము అమ్మవారే. మిత్రులారా, తర్వాతి నామాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.